హాయ్ అండి, welcome to my channel. హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే ఫస్ట్ అయితే అన్ని పీసెస్ అనేవి జాయింట్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ అంటే మనకి ఏదైతే పైపింగ్ వేద్దాం అనుకుంటున్నామో దాన్ని 1 ఇంచ్ ఉండేలా చూసి కట్ చేసుకోండి. ఓకేనా, మరి ఎక్కువ అవసరం లేదండి, 1 ఇంచ్ ఉండేలా చూసి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని జాయింట్ వేసేయండి. జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న దాన్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ కూడా మనకి క్రాస్గా ఉండేలా చూసుకొని లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. సో చూడండి, మీకు స్ట్రైట్గా ఉన్న పీస్ హ్యాండ్స్కి వేద్దాము అనుకుంటున్నాం కాబట్టి స్ట్రైట్గా ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నామండి. ఒకవేళ మీరు నెక్కు వేద్దాము అనుకుంటే క్రాస్గా ఉన్న లైనింగ్ క్లాతే తీసుకోండి, క్రాస్గా ఉన్న పైపింగ్ క్లాతే తీసుకోండి. రెండు క్లాత్లు కూడా క్రాస్గా ఉండాలండి, అప్పుడే నెక్కి పర్ఫెక్ట్గా వస్తుంది. సో పైపింగ్ క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ మీద ఈ విధంగా పెట్టేసుకొని ఇలా జాయింట్ అయితే వేసుకోండి చివరికి. సో నీట్గా వస్తుందండి పైపింగ్ అనేది, చాలా బాగుంటుంది. నీట్ ఫినిషింగ్తోని ఈజీగా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా జాయింట్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న దాన్ని అయితే కట్ చేయండి. నేనైతే 2 హ్యాండ్స్ వరకు అయితే వేస్తున్నానండి. సో ఇలా వేసిన తర్వాత పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఇప్పుడు ఏదైతే కుట్టామో దాని మీదనే పెట్టుకొని ఈ విధంగా ఇటు సైడ్ వైపు మనకి బ్యాక్ సైడ్ వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి పైపింగ్ క్లాత్. సో ఇలా అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా పైపింగ్ పక్క నుంచే, ఓకేనా, థ్రెడ్ పక్క నుంచే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. అంటే ఏదైతే మనం లైనింగ్ క్లాత్ తీసుకున్నామో దానికి పైపింగ్ అయితే వేస్తున్నాం అనమాట. ఓకేనా, లైనింగ్ క్లాత్కి చివరన కుట్ట అనేది వేసేసుకొని తర్వాత మధ్యలో థ్రెడ్ అనేది పెట్టుకుంటూ ఈ విధంగా నీట్గా పైపింగ్ ఎంతైతే అంటే పైపింగ్ థ్రెడ్ పక్క నుంచి కుట్టు వేసుకుంటూ పైపింగ్ థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే చూడండి ఎంత నీట్గా వస్తుందో. సో ఇలా చివరి వరకు కూడా ఇలాగే నీట్గా కుట్టుకోండి. మీరు ఒకవేళ నెక్కుకు వేద్దాము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా క్రాస్గా ఉన్న పీసే తీసుకోండి. లైనింగ్ క్లాత్ వచ్చేసి క్రాస్గా ఉండాలి, పైపింగ్ క్లాత్ కూడా క్రాస్గా ఉండాలి. రెండు కూడా క్రాస్గా ఉన్న దాంతోనే కుట్టామంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో చూడండి ఇలాగా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ హ్యాండ్ అయితే తీసుకున్నాము. తీసుకొని మనం ఎక్కడి నుంచి అయితే పైప్ ఖర్చు అనేది పెట్టుకున్నామో అంత ఖర్చు, అంటే ఇక్కడ పావించు ఖర్చు అయితే పెట్టుకున్నాను నేను. అలా పావించు ఖర్చు అయితే చూసుకొని ఈ విధంగా ఖర్చు అనేది కింది వైపుకు ఉండాలి, మనకి పైన వైపుకు పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది చూడండి, పైపింగ్ థ్రెడ్ మాత్రమే కనిపిస్తుంది కదా. ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా పావించు ఉండాలండి, మరీ ఎక్కువ ఖర్చు అయితే చూడొద్దు. ఓకేనా, పావించుతోని ఇలాగా చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. మనకి ఎంతైతే కావాలో అంత చూసుకొని కట్ చేసేయండి.
సో ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు దీన్ని ఈ లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో దీని బ్యాక్ సైడ్ వైపున కరెక్ట్గా ఒక పావించు ఖర్చుతోని కట్ చేసేయండి. లైనింగ్ కాదండి, పైపింగ్ క్లాత్. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ పైపింగ్ క్లాత్ మనకి బ్యాక్ సైడ్ వైపు ఉంటుందన్నమాట. దీన్ని కట్ చేసేయండి. కరెక్ట్గా సమానంగా ఉండాలన్నమాట, ఒక పావించు కంటే ఎక్కువ ఉండొద్దు, స్ట్రేట్గా ఉండాలి. సో ఇలా వచ్చిన తర్వాత ఈ లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో దీన్ని మలుచుకొని ఈ విధంగా చూడండి, ఇలా మలుచుకొని ఈ పైపింగ్ పక్క నుంచి, ఓకేనా, బ్యాక్ సైడ్ వైపుకి ఫోల్డ్ చేసుకొని పైపింగ్ పక్క నుంచి ఒక కుట్ట అనేది వేసుకోవాలి. కింది వైపుకి ఫోల్డ్ చేసుకోండి క్లాత్. సమానంగా చూసుకోవాలండి, ఎక్కువ తక్కువ కాకుండా. మీరు కట్ చేసేటప్పుడే ఎక్స్ట్రా కట్ చేసాం కదా ఇప్పుడు ఖర్చు అనేది, అది సమానంగా కట్ చేస్తే ఇక్కడ మనకి పైన వైపు సమానంగా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం చివరి వరకు పైపింగ్ పక్క నుంచే కుట్ట అనేది వేసుకోండి. సో ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడ్ వైపుకి ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఓకేనా, ఇలా రివర్స్ చేసేసుకుంటే చూడండి మనకి పైపింగ్ అనేది పైనుంచి బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి ఎటు సైడ్ ఎటు నుంచి చూసినా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా, ఇటు ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద వైపు కరెక్ట్గా సమానంగా పట్టుకొని ఒక పావించు ఖర్చుతోని, మనకి మిషన్కి పాదం ఉంటుంది కదా, కరెక్ట్గా పాదం మందం ఖర్చు అనేది చూసుకుంటూ ఈ విధంగా కుట్ట అనేది వేసేసుకోండి. మీరు బ్యాక్ సైడ్ నుంచి వేసుకున్నా సరే, ఇక్కడ పై నుంచి వేసుకున్నా సరే, ఎలా వేసుకున్నా సరే ఒక కుట్ట అనేది వేసుకున్నారంటే చూడండి పైనుంచి నీట్గా ఉంటుంది, బ్యాక్ సైడ్ వైపు నుంచి కూడా నీట్గా ఉంటుంది అనమాట. అసలు పైపింగ్ వేసినట్టు కూడా తెలియదండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో చూడండి మనకి టూ సైడ్స్ కూడా ఖర్చు అనేది అస్సలు కనపడదు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.